కనీసం తాత్కాలిక మరమ్మతుల ఏర్పాట్లు చేయడంలో ఇలా బల్దియా అధికారులు పూర్తి స్థాయిలో విఫలమైపోయినరు.
కరీంనగర్ స్మార్ట్ సిటీగా అవతరించి ఏళ్లు గడుస్తున్నప్పటికీ కూడా బల్దియా సిబ్బంది మాత్రం మొద్దు నిద్రపోతున్నారని చెప్పవచ్చు. అయితే గత కొన్ని సంవత్సరాలుగా కూడా కరీంనగర్లోని పలు ప్రాంతాలలో, అంటే ప్రధానంగా నగరం నడిబొడ్డున కూడా కొన్ని రోడ్ల పరిస్థితి అధ్వాన్నంగా మారింది. మరీ ముఖ్యంగా జ్యోతి నగర్ ప్రాంతంలో కూడా ఈ రోడ్లు అయితే అధ్వాన్నం స్థితికి చేరుకున్నాయని చెప్పవచ్చు. అయితే బల్దియా పాలకవర్గం మాత్రం ఏమీ పట్టనట్టుగా వ్యవహరిస్తుంది. ఇకపోతే మనతో పాటు కొంతమంది స్థానికులు ఉన్నారు, వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, అంటే మీకు ప్రధానంగా ఈ జ్యోతి నగర్ ప్రాంతంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి? మీరు ఇప్పటికీ మున్సిపల్ సిబ్బందికి కానీ మేయర్కి కానీ ఎవరికైనా కంప్లైంట్ చేశారా? కమిషనర్కి ఏమంటున్నారు?
మేము జ్యోతినగర్లో ఉన్నటువంటి రోడ్ల విషయంలో మేము అనేక సార్లు కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసినాం. జిల్లా local బాడీస్ ఇన్ఛార్జ్ అయినటువంటి అడిషనల్ కలెక్టర్ ప్రఫుల్ దేశాయ్ గారికి కూడా విజ్ఞప్తి చేసినాం. మున్సిపల్ కమిషనర్ గారికి కూడా అనేక పర్యాయాలు మేము విజ్ఞప్తి చేసినాం. ఎస్సీలు, ఏఈలు, డిఈలు అనేక సార్లు వచ్చిర్రు, ఈ సంఘటన ఇక్కడ రోడ్ల పరిస్థితి చూసిండ్రు అనేక సార్లు. కానీ ఇంతవరకు ఎలాంటి స్పందన లేదు, వాళ్ళ నుండి ఎలాంటి ఈ సమస్యను చక్కదిద్దేటటువంటి చర్యలు ఇంతవరకు కూడా లేదు. ఇప్పుడు పోతే ఇప్పుడు విఘ్నేశ్వర నవరాత్రోత్సవాలు ఇవాళ ప్రారంభమవుతూ ఉన్నాయి. ఈ రోడ్డు గుండా కూడా అనేక వినాయకులు ఈ వినాయక మండపాలకు వినాయకులు వెళ్తూ ఉన్నాయి. ఇవాళ నుండి వినాయక పండుగ అనేది ఒక 10 రోజుల పండుగ. కేవలం ఒక మతానికి ఒక మతానికి వ్యవహరించే కొమ్ము కాసే పరంగానే వీళ్ళ చర్యలు ఉన్నాయి.
ప్రధానంగా మీరు అన్నట్టు వినాయక చవితికి సంబంధించి ఒక సెన్సిటివ్ ఇష్యూ అవుతుంది. అంటే వినాయకులు తరలించే మార్గంలో గుంతలు పడి ఇలా అధ్వానంగా తయారైనప్పుడు అంటే మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఇప్పుడు చూడండి, ఈ వినాయకులను ఎట్లా తీసుకుపోతారు ఇక్కడ నుంచి? ఇది సాధ్యమవుతుందా ఈ రోడ్లను? ఇప్పుడు కామన్గా ఒక మనుషులు అంటే ఒక కారు ప్రయాణించే పరిస్థితే లేదు. నేనేమంటున్నా, మీ మీ కొట్లాటలతోని, మీ మీ సబ్జెక్టులతోని, మీ మీ ఒకరిపై ఒకరికి ఉన్నటువంటి వివక్షలతోనో సంథింగ్ మీకున్నటువంటి వ్యవహారాలతోని ఇలా కరీంనగర్ పట్టణానికి అందించాల్సినటువంటి సేవలను మీరు పోస్ట్ పోన్ చేస్తా పోతున్నారు. సకాలంలో మీరు ఇప్పుడు వినాయక చవితికి మీకు సకాలంలో ఏర్పాటు చేయనప్పుడు మీకు ఏం లాభం? రేపో ఎల్లుండో మీరు చేస్తే ఏం లాభం? పండగ అయిపోయిన తర్వాత మీరు చేస్తే ఏం లాభం? ఈ ఏఈలు, డిఈలు, ఎస్సీ కానీ, మిగతా కమిషనర్ కానీ, మిగతా వాళ్ళందరూ కూడా వీళ్ళు ఏంది ఏడ నిద్రపోయినట్టు, ఎందుకు పట్టించుకోలేదు? వినాయక చవితి వస్తుందని ఒక 1 నెల 2 నెలల ముందే తెలుసు కదా, మరి ఎందుకు తీసుకోలేకపోయారు? అంటే ఇక పండుగ వచ్చినప్పుడే టైంకు మేము ఇక టెండర్లు పెట్టినాం, ఇక డస్ట్ టెండర్లు పెట్టినాం, మేము ఈ టెండర్లు పెట్టినాం, ఇంకా కాలేదు చేస్తున్నాం అంటే చెప్పుకొని అంటే ఆ పూట పబ్బం గడుపుకునే ప్రయత్నమే చేస్తున్నారు తప్ప ఇటు శాశ్వత రోడ్ల నిర్మాణం కానీ, ఒకవైపు కనీసం తాత్కాలిక మరమ్మతుల ఏర్పాట్లు కానీ చేయడంలో ఇలా బల్దియా అధికారులు మరియు R&B అధికారులు ఇలా పాలకవర్గం పూర్తి స్థాయిలో విఫలమైపోయినరు అని చెప్పి మేము ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం.
సార్ మీరు చెప్పండి, అంటే ఇప్పుడు ప్రధానంగా చూసుకున్నట్టయితే మీ డివిజన్లో ఎలాంటి సమస్యలు ఉన్నాయి? అంటే మీరు గతంలో ఎవరికైనా కంప్లైంట్ చేస్తున్నారా?
నగర వాసులైతే గతంలో కూడా మున్సిపాలిటీలో కంప్లైంట్ చేసినారు. ఇప్పుడు ఇది చూస్తున్న ఈ రోడ్డు అయితే మాత్రం భారీ గుంతలు పడి ఉన్నది. రోడ్డు మొత్తం చెడిపోయి ఉన్నది. నిన్న మొన్న కురిసిన వర్షాలకు ఈ రోడ్డు గుంతల్లో నీళ్లు నిలిచి కూడా 2-3 వాహనదారులు కూడా పడిపోవడం కూడా జరిగింది. కానీ బలిదా వాళ్ళు ఎలాంటిది స్మార్ట్ సిటీలో భాగంగా దీన్ని పట్టించుకోవడం లేదు. కాబట్టి వెంటనే మున్సిపాలిటీ అధికారులు స్పందించి వెంటనే వీటిని కనీసం టెంపరీ మరమ్మతులైనా చేయాల్సి కానీ అనుకుంటున్నాము మేము.
మనతో పాటు కాలనీలోని ఒక మహిళ ఉన్నారు, వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, అంటే ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి మీకు ఈ డివిజన్లో?
చాలా ఈ రోడ్డు వల్లనైతే చాలా గత 2-3 నెలల నుండి చాలా ఇబ్బంది పడుతున్నాం మేము. ఇదేంటంటే మొత్తం డస్ట్, ఫస్ట్ చాలా డస్ట్ వచ్చింది ఇండ్లకి, షాపులకి నడవరాకుండా. తర్వాత ఇప్పుడు మొన్న వర్షం స్టార్ట్ అయిన నుండి చాలా గుంతలు పడిపోయినాయి, పిల్లలు పరిగెత్తుకుంటూ వస్తారు. ఈ రోడ్డుతో చాలా ఇబ్బంది పడుతున్నాం మేము. ఎలా అంటే మాకు దోమలు బెడద, ఎక్కడ చూసినా వాటర్ నిలుస్తున్నాయి, దోమల బెడద. ఎట్లా బయట నైట్ వస్తే ఎట్లా పడిపోతారో కింద, చాలామంది పడిపోయారు కూడా ఇక్కడ స్లిప్ అయ్యి బండి మీద వస్తూ చూడకుండా పడిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
మీరు చెప్పండి అన్న, అంటే ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
నిన్న నైట్ వర్షానికి ఇక్కడ ఒక బైక్ అయినా పడిపోతే చేయి ఫ్రాక్చర్ అయింది. అట్లాంటి సమస్యలు చాలా ఉన్నాయి. నీళ్ళు కూడా వెళ్ళట్లేదు. రోడ్డు తవ్విండ్రు, వదిలిపెట్టిండ్రు. ఆ సెంట్రల్ లైనేజ్ కూడా వదిలిపెట్టారు. స్మార్ట్ సిటీ పైసలు కూడా ఏం చేయట్లేదు. సెంటర్ నుంచి వచ్చిన పైసలు ఏం చేయట్లేదు. పాలకవర్గం మొత్తం స్తంభించిపోయింది.
Thank you. ప్రస్తుతం మనం ఏదైతే జ్యోతినగర్ ప్రాంతంలోని ఇప్పుడు భారీ గుంతను కూడా చూడవచ్చు. అంటే దాదాపు మోకాల లోతు వరకు కూడా ఈ గుంత ఏర్పడింది. ఈ గుంతలో నుంచి వాహనదారులు కింద పడి ఏదైతే గాయాలకు కూడా గురవుతున్నారంటూ కూడా స్థానికులంతా చెప్తున్న పరిస్థితి. మొత్తానికి చూస్తుంటే ఇటు రాజకీయాలు చేస్తూ ఏదైతే మున్సిపల్తో మేయర్ తీరు కానీ, ఇటు డిప్యూటీ మేయర్ కానీ, ఇతర మున్సిపల్ బల్దియా సిబ్బంది కానీ రాజకీయాలకు పరిమితమయ్యారు. తమ ఇబ్బందులను మాత్రం ఎవ్వరూ పట్టించుకోవట్లేదు అంటూ కూడా సామాన్య ప్రజలను అవసరాలను మాత్రం తీర్చట్లేదంటూ కూడా వాళ్ళంతా ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ సుమంతో శ్రీకాంత్, my3 news, Karimnagar.